రోజుల నుంచి బీఆర్ఎస్ పార్టీ నాయకులు, హుజురా నియోజకవర్గ బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే తనుగుల దగ్గర చెక్ డ్యామ్ బాంబులు పెట్టి కూల్చేశారని ఆరోపణలు చేస్తున్నాడు. కౌశిక్ రెడ్డి, నువ్వు ఎమ్మెల్యే గెలిచి రెండు సంవత్సరాలు కావనొస్తుంది, ఇంతవరకు నీకు పోరని చేష్టలు పోలే, కొంచెం సోయన ఉండాలి కౌశిక్ రెడ్డి. ఇదే కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు తనుగుల మానేరు నుంచి కొన్ని వేల టిప్పల రాళ్ళు హైదరాబాద్ తరలించి అమ్ముకున్నది ఈ ఎమ్మెల్సీ కౌశిక్ రెడ్డి కాదా? గతంలో ఉన్న విప్పు ఎమ్మెల్సీ కౌశిక్ రెడ్డి కాదా? దానిపై గతంలో హుజురా నియోజకవర్గంలో ఉన్న బల్మూరి వెంకట్ గారు ఆ రోజులలో లారీలకు అడ్డుపడి, కాంగ్రెస్ నాయకులు బల్మూరి వెంకట్ గారు అడ్డుపడి ఈ ప్రాంతం నుంచి ఉసుక తరలిస్తే భవిష్యత్తులో బ్రిడ్జి కూలిపోతుంది, చెక్ డ్యాంలు కూలిపోతాయి, అలాంటి పరిస్థితులు ఉంటాయని చెప్పి ధర్నాలు రాస్తారోకోలు చేస్తే నువ్వు ఎమ్మెల్సీగా ఉండి విప్పుగా ఉండి ఆ రోజు అప్పట్లో ఉన్న బీఆర్ఎస్ గవర్నమెంట్ బల్మూరు వెంకటపై కాంగ్రెస్ నాయకులపై జమ్మికుంట పోలీస్ స్టేషన్లో కేసులు నమోదు చేయడం జరిగింది. చేపించింది నువ్వు కదా కౌశిక్ రెడ్డి. ఈరోజు దానిపై నువ్వు ఏమంటున్నావు? బాంబులు పెట్టి ఎవరో పేర్చారు, నువ్వు చూసినట్టే, నువ్వే దగ్గరుండి చూసినట్టు ఈరోజు నువ్వు మాట్లాడుతున్నావు. ఎందుకంటే నీ భయం ఏంటంటే ఆల్రెడీ ప్రజలు, తెలంగాణ రాష్ట్ర ప్రజలు కాంగ్రెస్ గవర్నమెంట్ని కూర్చోబెట్టారు. తర్వాత మొన్ననే జూబ్లీ ఎన్నికల్లో నవీన్ యాదవ్ గారు గెలిచారు. ఇవన్నీ చూసి హరీష్ రావుకు, కేటీఆర్కు పిచ్చి పట్టింది. అలాగే కాళేశ్వరం రెండు పిల్లలు కుల్లి కుంగిపోయే నాణ్యత లేక ఇది కూడా తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ఈ చెక్ డ్యామ్ విషయం తెలిస్తే ఈ ప్రజలలో మన బీఆర్ఎస్ పార్టీ తిరగలేదు. సర్పంచ్ ఎలక్షన్స్ వచ్చాయి, సర్పంచ్ ఒకటి రెండు సర్పంచ్ గెలిపించుకోలేం అని దురుద్దేశంతో నువ్వు రోజు రోజుకు దిగజారిపోయి ఆ బాంబులు పెట్టి కూల్చారు, బాంబులు పెట్టి కూల్చారని అబద్ధమైన ఆరోపణలు చేస్తున్నావు. కౌశిక్ రెడ్డి గారు, మీకు మీకన్నా బుద్ధి లేదు. కనీసం హరీష్ రావు రెండుసార్లు మంత్రివర్యులు చేశారు గవర్నమెంట్లో ఉన్నప్పుడు, బీఆర్ఎస్ గవర్నమెంట్లో, అయినాకైనా ఆలోచన ఉండాలి. మీ భయం ఏంది? ఈ చెక్ డ్యామ్ గురించి తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ తెలిస్తే బీఆర్ఎస్ పార్టీని గ్రామాలలో ప్రజలలో తిరగనియరు అని చెప్పి దాన్ని డైవర్ట్ చేయాలి. ఈ నాడో బాంబులు పెట్టి కూల్చారు అని దాన్ని డైవర్ట్ చేయాలని చెప్పి కౌశిక్ రెడ్డి గారు అబద్ధమైన ఆరోపణలు చేస్తూ అబద్ధాన్ని నిజం చేయాలని చూస్తే మాత్రం తెలంగాణ ప్రజలు కావచ్చు, ఎవరు కావచ్చు, నమ్మే పరిస్థితి లేదు. కౌశిక్ రెడ్డి గారు, మీరు హుజురాబాద్ ప్రజలు మిమ్మల్ని ఎమ్మెల్యేగా గెలిపిస్తే మీరు ఏం చేశారు? రెండు నెలలకు మూడు నెలలకు వస్తారు, వెళ్ళిపోతారు, చెక్కులు వస్తారు, వెళ్ళిపోతారు. ఏడా మీ ప్రజలు, మీకు ప్రజలు అందుబాటులో ఉన్నది ఎక్కడ? మీకు ప్రజలకు ఏం చేసిళ్ళు? ఈ రెండు సంవత్సరాలు ఎమ్మెల్యే మీరు ఏం చేసిళ్ళు? ప్రభుత్వాలు మీరు ఏం కోరిళ్ళు? హుజురా ప్రజలకు ఏం కావాలి? ఏ రోజు మాట్లాడారా? ఆడవేలు పెట్టుడు, ఈడవేలు పెట్టు, నీ పనే లొల్లి.
నీకు లొల్లి స్టారు, టూరిస్ట్ స్టార్ పేరు పెట్టాలి కొత్తగా. నీకు వచ్చింది ఏం లేదు కౌశిక్ రెడ్డి. కలెక్టర్ చెప్తారు ఎంక్వైరీ చేస్తుంది, ఎస్పీ గారు ఎంక్వైరీ, పోలీస్ డిపార్ట్మెంట్ ఎంక్వైరీ చేస్తుంది. నువ్వు ఎవరు చెప్పడానికి? మేము చూసినట్టు చెప్పు. మేము కలెక్టర్ గారు, ఎస్పీ గారు, సీఏ గారు కోరుతున్నాం. నీపై కూడా ఈ రోజు జమ్మికుంట పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేస్తాం. కౌశిక్ రెడ్డికి నిజ నిజాలు తెలుసు. ఆ ఎవరు బాంబు పెట్టారు, ఎవరు చుట్టారు, ఈయన దగ్గర నుండి చూసిండు. కాబట్టి సీఏ గారన్నా, ఎస్పీ గారన్నా, ఈ కలెక్టర్ గారు కౌశిక్ రెడ్డి విషయం ఎంక్వైరీ చేయాలి ఫస్ట్. మా డిమాండ్ ఏంటంటే కాంగ్రెస్ పార్టీ తరఫున కౌశిక్ రెడ్డికి నిజాలు ఎరక, ఆ కుడిసినోడు కూడా కౌశిక్ రెడ్డికి ఎరక. ఆ కౌశిక్ రెడ్డిని తెచ్చి చేస్తేనే, ఎంక్వైరీ చేస్తేనే నిజ నిజాలు బయట పడతాయి అని చెప్పి కాంగ్రెస్ పార్టీ తరఫున మేము కోరుకున్నాం. అలాగే ఈరోజు హుజురా నియోజకవర్గ ప్రజలకు కాంగ్రెస్ పార్టీ తరఫున మేము కోరుకునే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి సర్పంచ్ గెలిపించుకోవాలి. ఈ బీఆర్ఎస్ ఓటేస్తే అది నీళ్ళ పాలైతే దొంగలకు ఓటేసినట్టు అవుతుంది. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను సర్పంచ్ గెలిపించుకుంటే మనకు సన్నబియ్యం కావచ్చు, ఇందిరా మిల్లులు కావచ్చు, డబుల్ బెడ్రూమ్లు కావచ్చు, ప్రభుత్వం వచ్చే ప్రతి పథకం ప్రతి పేదవానికి అందుతుంది. దయచేసి మీరు కూడా ఆలోచించాలి. కౌశిక్ రెడ్డి ఇక నువ్వు గెలవవు అని చెప్పి నీకు క్లారిటీ గెరక. ఉన్న మూడు సంవత్సరాలు ఈ కేటీఆర్, హరీష్ రావు ఇంటికాడ కావాలి కాస్తే ఏ నెక్స్ట్ నాకు ఎక్కడన్నా అవకాశం ఇస్తారు కావచ్చు అని అనుకుంటాను. నీకు వాళ్ళు కూడా నమ్మే పరిస్థితి లేదు. నీ పిచ్చి చేష్టలకు నువ్వు హరీష్ రావుని తీసుకొచ్చినప్పుడు పాపం హరీష్ రావుకి ఇంత కొంత పేరు ఉండే, మంచి పేరు. నువ్వు ఎప్పుడైతే ఇది తీసుకొచ్చి హరీష్ రావు నోట్లకి వెళ్ళి అబద్ధం చెప్పించావో అప్పుడే హరీష్ రావు పరువు పోయింది. ఈ హరీష్ రావు కూడా పరువు లేదుగా, ఆయనకు కూడా అర్థమైపోయింది హరీష్ రావు కూడా. దయచేసి కౌశిక్ రెడ్డిని ఎస్పీ గారు, కలెక్టర్ గారు పిలిచి ఎంక్వైరీ చేయాలి. అస్సలు నిజాలు కౌశిక్ రెడ్డికే తెలుసు అని కాంగ్రెస్ పార్టీ తరఫున నేను డిమాండ్ చేస్తున్నాను.